Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి మహిమగల నామం పేరిట అనుదిన వాగ్దానంతో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఆరాధనా దిన శుభాలు. ప్రతిరోజు ఉదయాన్నే కొద్ది మాటలు పరిశుద్ధ గ్రంథం నుండి ధ్యానిస్తూ ఏదో ఒక సమయంలో ఈ మాటలు మిమ్మల్ని ఆదరిస్తున్నాయని, రోజంతటికి ఉత్తేజాన్ని ఇస్తున్నాయని, ఒక్క మాటైనా మిమ్మల్ని బలహీన క్షణంలో పట్టుకుంటుందని నమ్ముతున్నాను. దేవునికి స్తోత్రాలు. నేడు కీర్తన ద్వారా ప్రభుని స్తుతిద్దామా? ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున్న సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆపత్కాలమందున్న సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము, నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప అందె తుది వరకు నడిపించు యేసయ్యా, నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప అందె తుది వరకు నడిపించు యేసయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా, ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా. హల్లెలూయా. అవును, ఆపత్కాలంలో సర్వలోకంలో ఉన్న దీన జనాలకి దీపముగా వెలుగుచున్న దేవాది దేవుడు, ప్రేమ పూర్ణుడు, స్నేహాశీలుడు, విశ్వనాథుడు, ఆరాధించదగిన లోక రక్షకుడు మన ప్రభు ఒక్కడే. ఆయన యందు ఆనందించే బ్రతుకులు, ఆయన కృపను వర్ణించే బ్రతుకులు, ఆయన తోడును అనుభవించే బ్రతుకులు మనకున్నందుకు దేవుని స్తుతించే వారిగా మనం ఉండాలి. ఆయన తోడు మనకుంటే అంతే చాలు. ఆయన మన ముందుంటే భయమే లేదు. దేవునికి స్తోత్రం. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం పదకొండో అధ్యాయం నాలుగో వచనం. యెహోవా తన పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడు. యెహోవా సింహాసనము ఆకాశమందున్నది. ఆయన నరులను కనులారా చూచుచున్నాడు. తన కను దృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు.
దేవుని ప్రత్యక్షతను, ఆయన ఉన్నతత్వాన్ని వివరించేవిగా ఈ మాటలు మనకు కనిపిస్తా ఉన్నాయి. ఈరోజు పరిశుద్ధ ఆరాధనా దినం. దేవుని ఆలయంలో మనం గడుపుటకు నియమించబడిన దినం. దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ మహిమపరచవలసిన బాధ్యత మనందరికీ ఉంది. ఈ భాగ్యాన్ని రుచి చూడలేని వారు, దేవుని మందిరంలో ఉన్న మాధుర్యాన్ని గుర్తించలేని వారు, ఏముంది ఆదివారం చర్చ్ అంటారు, రెస్ట్ తీసుకోకుండా, వీకెండ్ ఎంజాయ్ చేయకుండా ఆరాధించాలి, ఆరాధనకు వెళ్ళాలి అని ఎందుకు ఇలా తపన పడతారు అనేవాళ్ళు మన కొలీగ్స్లోను ఫ్రెండ్స్లోను అక్కడక్కడ మనకు ఎదురు పడుతూ ఉంటారు. ఒక ఆదివారం మానేస్తే ఏముంది, టూర్కి వెళ్దాం, మాతో ఎంతో ఎంజాయ్మెంట్ ఉంటుంది, మాతో ఉన్న ఎంజాయ్మెంట్ అంతా ఆరాధన పేరు చెప్పి నువ్వు కోల్పోతున్నావు అనే మాటలు మీరు చాలాసార్లు ఫేస్ చేసి ఉంటారు. అయితే అలాంటి సందర్భాలు, అలాంటి పరిస్థితిలో మీకు ఎదురైతే ఈ వాగ్దానం మీ హృదయంలో జ్ఞాపకం చేసుకోండి. ఎందుకు నీవు ఈరోజు దేవుని సన్నిధికి వెళ్తున్నావో తెలుసా? ఆయన తన పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడు. దేవుడు తన పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడట. ఆలయం అంటే ఒక బిల్డింగ్ కాదు, ఒక ఆకృతి కాదు, ఒక కట్టడం కాదు. పరిశుద్ధులంతా చేరి పరిశుద్ధుడైన గొప్ప దేవుణ్ణి ఆరాధించే స్థలం ఏదైతే ఉందో అదే ఆయన ఆరాధన చేసే స్థలం, అదే ఆయన ఆలయము. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఉంటారో అక్కడ నేను ఉంటానని దేవుడు వాగ్దానం చేశాడు. ఆకాశంను సింహాసనంగా చేసుకున్న దేవుడు ఆయనను ఆరాధిస్తున్న పరిశుద్ధ ఆలయంలో ఉంటానంటున్నాడు. ఈరోజు నీ దేవుడు ఆకాశాన్ని సింహాసనంగా చేసుకున్న గొప్ప శక్తిమంతుడు నువ్వు నేను ఆరాధిస్తే చూడాలని, మన చేత ఆరాధించబడాలని, పరిశుద్ధాత్మగా మన మధ్య సంచరిస్తూ ఆయన ఆలయంలో నిన్ను దర్శించాలని ఇష్టపడుతున్నాడు. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన దినాన్ని నీకిస్తే నీవు ఈరోజు ఎక్కడ గడపాలనుకుంటున్నావు? సింహాసనాసీనుడైన దేవుణ్ణి ఆరాధించేందుకు పరిశుద్ధ ఆలయానికి వెళ్ళాలనే తలంపును కలిగి ఉన్నావా? ఆయన నరులను కనులారా చూచుచున్నాడట. ఆయన కనుదృష్టి మనల్ని పరిశీలిస్తుంది అని చదవబడిన వచనంలో రాయబడింది. నీ దేవుని కన్నులు నిన్ను చూస్తున్నాయి, నిన్ను పరిశీలిస్తున్నాయి. నీవు ఆరాధిస్తే ఆ ఆరాధనను నీ దేవుడు చూస్తాడు. ఆ ఆరాధన ద్వారా ఆయన మహిమ పొందాలనే ఈరోజు ఈ వాగ్దానంతో నిన్ను ఆహ్వానిస్తున్నాడు. నిన్ను చూచే దేవుణ్ణి, నీ ప్రాణ ఆత్మలను, నీ హృదయంలో దాచుకున్న ఆశలను, నిన్ను కృంగింపచేస్తున్న బాధలను అన్నింటినీ చూస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు. తగిన సమయమందు తన అద్భుత సహాయాన్ని నీకు దయచేస్తాడు, నిన్ను ఆదుకుంటాడు. ఎంత గొప్ప దేవుణ్ణి పరిశుద్ధుల గుంపులో చేరి పరిశుద్ధ ఆలయమందు ఆరాధిద్దాం. మహోన్నతుణ్ణి ఆరాధించే సమయాన్ని పోగొట్టుకోవద్దు. మహాదేవుణ్ణి చూచే దేవుణ్ణి, పరిశీలించే ప్రభువుని స్తుతించే వారిగా ఉందాం. ఆరాధన ఆశీర్వాదాలు పొందుకుందాం. ప్రార్థన. కృపగల మా తండ్రి, మా ప్రియులకు దయచేసి నీ వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు. ఈ సమయాన్ని ఒకవేళ ఈ ఆరాధనా దినాన్ని ఎవరైనా వేరే వేరే రకాలుగా వ్యవహరించాలని, కోల్పోవాలని తలంపు కలిగి ఉన్నారేమో, ఈరోజు మా ప్రియులతో నీవు మాట్లాడినావని నమ్ముచున్నాను. పరిశుద్ధాలయంలో ఉన్న మిమ్మల్ని దర్శించుటకు, సింహాసనాసీనుడైన మిమ్మల్ని ఆరాధించుటకు, మమ్మల్ని అందరినీ కన్నులతో చూచు పరిశీలించే దేవుణ్ణి స్తుతించుటకు ప్రతి ఒక్కరిని ఈ వాగ్దానం ద్వారా మీ పరిశుద్ధాత్మ ద్వారా దర్శించి ప్రేరేపించండి. ఈ వాగ్దానం ఏకీపిస్తున్న ప్రతి ఒక్కరి పట్ల ఆరాధన దిన ఆశీర్వాదాలు దయచేయండి. ఈ వాగ్దానం మాకు ఆశీర్వాదకరంగా ఉంచండి. యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you all and me as well.